ఢిల్లీ మహానగరంలో జంతర్ మంతర్ వీధుల్లో నా అక్క ముద్దుల కూతురుని ఎవరు కొట్టారో, ఎవరు కొట్టారో? ఎలాగమ్మ కొట్టాడు వాడు, ఎలాగమ్మ కొట్టాడు, ఎలా కొట్టాడు? నిన్ను కొట్టిన వాణ్ణి అదే విధంగా నేను తిరిగి కొడతాను. టెల్ టెల్. అమ్మో, ఇలా బౌన్స్ అయి వచ్చే లెవెల్ కొట్టాడా?
లేదే.
మరెందుకు చచ్చేలా నన్ను కొట్టావు?
నేనెక్కడ కొట్టాను, నువ్వేగా అడిగావు.
పర్వాలేదు, you my అక్క బిడ్డ, don't worry. కానీ వాణ్ణి వదలను.
ఏ లూజు, ముందు వాడు ఇక్కడికి వస్తాడో లేదో చూద్దాం. భయపడి జాబ్ వదిలేసి నోయిడాకో గురుగాంకో వెళ్ళుంటాడు.
వాడు ఎక్కడికి వెళ్ళినా నేను వదిలిపెట్టను. వచ్చాడు. అది 9:30కు రావాల్సినోడు 8:30కే వచ్చాడు.
నమస్తే సార్.
ఏ టైంకి వచ్చినా వీటి టైం బాగోలేదు. వదిలిపెట్టను, వదిలిపెట్టను. రే ఎరా, ఒక అమ్మాయిని పట్టు కొట్టావు, అదే నీ ముందు మగాడు వచ్చి నుంచుంటే కొడతావా? కొట్టరా చూద్దాం. ఏంట్రా వెతుకుతున్నావు?
మగాడు కనపట్లేదు.
అబ్బో జోకా, మరి నేనెవరిని? రేయ్ నా ఆర్మ్స్ చూసావా? రేయ్ నా బాడీ చూసావా? నేను రాజుగారి ఇంట్లో పెరిగిన కుక్కనే. నీకు కొట్టడమే వచ్చు, నాకు కరవడం కూడా వచ్చు. మామయ్య మర్గయ్య.
క్యా క్యా క్యా
ముందు లేపవయ్యా.
నమస్కారం సెంట్రల్ మినిస్టర్.
నమస్కారం.
నా తమ్ముడు గురించి మీకు తెలియదు. వాడికి ఎవరితోనైనా పడలేదంటే అది నేనైనా సరే వదిలిపెట్టడు. వాడితో మీరెందుకు తప్పుగా డీలింగ్ పెట్టుకున్నారో?
నీ తమ్ముడు డబ్బులు మార్చిచ్చింది పార్టీకి, నాకు కాదు. అలా మీకేమైనా అవసరం ఉంటే పార్టీని అడిగి తీసుకోండి. ఇది ఢిల్లీ, గుర్తుంచుకోండి.
చెప్పు రావణ.
అమ్మా, గవ్వలేసిన టైం ఎలా ఉందో చెప్పు.
నువ్వు ఏం చేయాలన్నా చెయ్యి. ఇప్పుడు నీకు ఓటమే లేదు రావణ, ఓటమే లేదు.
అది చాలు.
రామస్వామిని త్వరగా మండపానికి రమ్మని చెప్పు, మర్చిపోకు.
అలాగేనండి, మీరు జాగ్రత్తగా వెళ్ళిరండి.
సరే సరే.
దయచేసి ఇక మీదట తెల్లారగట్ల లేపద్దురాం.
చెప్పమ్మా.
తాతయ్య మండపానికి బయలుదేరారు, నీకు జ్ఞాపకం ఉంది కదా?
7:30 9 ముహూర్తం, హర్షగార్డెన్లో పెళ్లి. అబ్బాయి పేరు లక్ష్మణ్, అమ్మాయి పేరు మధుమిత. 8:30కి లగ్నం, కరెక్టా? శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వసాధికే.
షాదీ రోకో.
మీరు ఆపకండి, మంత్రాలు చదవండి.
సర్వమంగళ మాంగళ్యే సర్వ
ఏయ్ పండిత్, మాత్ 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 మాత్. మీనాక్షి ఇలా రావే. ఏయ్ మీనాక్షి, ఎవరిని అడిగి ఈ పెళ్లి అరేంజ్ చేశావు? బినా ముజ్సే బతాకే మేరే బేటే కో షాదీ కర్వా రహే హో.
నేను చెప్పేది కొంచెం ఓపికగా వినండి, ముందు కూర్చోండి.
అరే పెళ్లి కొడకా, ఊట్ ఊట్ ఊట్.
రామ్, నువ్వు బయలుదేరు. ఈ ముహూర్తానికి పెళ్లి జరిగేలా కనబట్టలేదు.
ये शादी मुझे पसंद नहीं है, अभी रोको।
తాతయ్య, ప్రాబ్లం జరిగేలా ఉంది ఇప్పుడు.
జరగని 10:30 12 ముహూర్తానికి నేను చేసేస్తాను, నువ్వు బయలుదేరు.
దయచేసి ఈ పెళ్లి ఆపకండి.
సిగ్గుగా లేదే నీకు? తూనే ముझे డైవోర్స్ కియా, లేకిన్ ఏ మేరే బేటీ హై నా. నా కూతురు పెళ్లి నాకే తెలియకుండా చేస్తావా? ఇది జరగనివ్వనే.
నీ రౌడీయిజం నచ్చకే కదా నేను నీకు డైవోర్స్ ఇచ్చాను. దయచేసి నా కూతురు జీవితాన్ని నాశనం చేయకండి, పెళ్లి జరగనివ్వండి.
साहब, शादी को क्यों रोकते आप? पहले शादी होने दीजिए। आप मेहरबानी करके बैठिए प्लीज।
దో గోలీ కా పోలీస్ వాలా ముझे సమझాయేగా. నువ్వు నాకే కదే బిడ్డను కన్నావు, లేదా వేరే ఎవరితోనైనా కన్నావా? చెప్పవే. బోల్
కట్టుకున్న భార్య అయినా సరే రావే పోవే అని పిలవకూడదు. రామ్మా పోమ్మా అని మర్యాదగా పిలవాలి.
పండిత్,
బయటికి పో,
మజా కర్ రహా హై, ఏయ్!
బయటికి పో.
మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతునా కంఠే భద్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
ఈ కోపం నీకు ఎక్కడి నుంచి వచ్చింది? జంజం వేసుకొని నిత్యము గాయత్రి మంత్రం జపించే నీకు ఇలా కోపం రాకూడదు. ఇది మూడోసారి.
నేను కావాలని అలా చేయలేదు తాతయ్య. ఆ వయసైన పోలీసు ఆయన నా మీద పడగానే నాకెందుకో ఉద్వేగం, ఆవేశం, కోపం వచ్చాయి.
రే, పోలీస్ కేసు అయిందంటే నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ అవ్వటం కుదరదురా. నువ్వు ఐఏఎస్ అవ్వాలన్నది మీ అమ్మ ఆశ, మీ నాన్న లక్ష్యం.
ఇంకెప్పుడు ఇలా జరగదు తాతయ్య.
ఎంత మీరు సాత్వికంగా పెంచాలనుకున్నా వాడిలో వాళ్ళ నాన్న గుణం ఉండడం సహజమే కదా.
ఈ జిల్లా ప్రజానీకం కోసం త్యాగి పరమేశ్వర భిక్షు గారు చేసిన త్యాగాలు ఒకటా రెండా ఎన్నో ఉన్నాయి చెప్పుకుంటూ
త్యాగి పరమేశ్వర భిక్షు గారి వారసులు విచ్చేస్తున్నారు.
రావణ భిక్షు,
Sorry sir.
తమ్ముడు వద్దు, వెళ్ళిపోదాం.
ఇలాంటి వాడిని త్యాగం చేసి ఇక్కడ విగ్రహం పెట్టడం వల్ల ఎన్ని యాక్సిడెంట్లు అయ్యాయి తెలుసా? ఇవన్నీ అడగడానికి మన ఊరికి మంచి కలెక్టర్ రావాలయ్యా.
మన జిల్లాలో ఉన్న ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ వచ్చారు. విశ్వనాథ్ మాత్రం రాలేదు.
ఆంధ్ర, తెలంగాణ రెండు స్టేట్స్కి రామ్ వ్యవసాయానికి సంబంధించి అన్ని సహాయాలు కేంద్ర ప్రభుత్వం చేస్తుంది.
ఎస్.
ఫోన్ విశ్వనాథ్కి.
మీరెవరు?
ఎవడ్రా నువ్వు?
స్వామి.
ఎవరు?
Swami. Hello Swami here. Ramaswamy.
మంత్రికి వరా?
ఎవరు మీరు?
భిక్షు అని చెప్పు.
సార్ ఎవరు భిక్షు అంట.
ఏంటి సెంట్రల్ మినిస్టర్ ఫంక్షన్కి రాలేదు, డబ్బు పంపలేదు?
అది పార్టీ ఇవ్వాల్సింది, నేను ఇవ్వాల్సింది కాదు. కొంచెం వెయిట్ చేయండి.
600 కోట్లు ఢిల్లీ నుంచి ఆంధ్ర దాకా అప్పనంగా తీసుకొచ్చా కదా, ఇప్పుడు ఏంటి కమిషన్ ఇవ్వాలంటే కాలుతుందా? మర్యాదగా నా క్యాష్ నాకు ఇవ్వు, లేదో.
ఈ 28 సంవత్సరాల్లో కేంద్ర మంత్రినే బెదిరించే స్థాయికి ఎలా ఎదిగాడు? ఇండియాలో ఉన్న పెద్ద పెద్ద రాజకీయ పార్టీల నల్ల డబ్బును, వ్యాపారవేత్తలు లెక్క చూపించని అనామత డబ్బును 10% కమిషన్ తీసుకొని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఏ ఊరికి కావాలన్నా ట్రాన్స్ఫర్ చేసి ఇచ్చే నీచమైన వృత్తిని గౌరవంగా చేస్తున్నాడు. అందుకని చాలామంది రాజకీయ నాయకులకు, వ్యాపారవేత్తలకు ఇతన్ని చూస్తే భయం.